ఒక్కొక్క పేజీలో ఒక్కొక్క శ్లోకం చదివించండి, మీ అమ్మాయి చేత చదివించండి. ఇందులో జపమాల ఉంది, హరే కృష్ణ మహామంత్రాన్ని పలకండి. దీంతో పాటు మంత్రం కార్డులు ఇస్తారు. మంత్రం కార్డులు కూడా అవి కొన్ని మీ దగ్గర ఇచ్చి మీ చుట్టాలు కూడా పంచండి. భగవంతుడి యొక్క నామాన్ని ఇతరులకు పంచగలిగితే అంతకంటే అదృష్టం ఇంకా. ఇదిగోండి, ఇందులో ఉంటుంది హరే కృష్ణ మంత్రం ఎలా పలకాలి వెనకాల ఉంటుంది. మీరు అదే చదువుకుని ఇది రోజు చేయండి. ముందుగా భగవద్గీతను మీరు తీసుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీమద్ భగవద్గీత కి హరినామ సంకీర్తన కి భక్త విఘ్న వినాశక నరసింహదేవ భగవాన్ కి తర్వాత మీకు ఒక జపమాల కూడా మీకు వేస్తాను.
జై. జై. జై.
ఈ జపమాల మీరు ఎప్పుడు నిరంతరం కూడా మీరు ఇంటికి వచ్చిన తర్వాత పొద్దున్న ఖాళీ లేదనుకోండి, ఎక్కడో పనిలోకి వెళ్ళిపోయారు అనుకో, ఎక్కడికో సంథింగ్ బిజీగా వెళ్ళిపోయారు, వచ్చిన తర్వాత చక్కగా కూర్చొని స్నానం చేసి కూర్చొని జపమాల చేసుకోండి. లేదా పొద్దున్న అవకాశం ఉంటే పొద్దున్న కూడా చేయండి, అందరూ చేయొచ్చు. ఓకే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే హరి హరి బోల్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే కృష్ణ.
అయితే నేనే సంకీర్తన చేసేస్తే నా సంకీర్తన చేసేస్తాను. అమ్మా మీరందరూ గట్టిగా పాడాలి. మీరు తెలుగు చదవగలుగుతారా? చదవరా? రైట్, ఆవిడ చదువుతుంది, మాతోనే చదువుకుంది అమ్మాయి. ఓకేనా? ఆవిడతో చదివిస్తాను. మీ బావమరిది నేను క్లాస్మేట్, అంటే మా జూనియర్. వీళ్ళందరూ మేము ఇంచుమించు ఒకేసారి ఆ కాన్వెంట్లో చదువుకున్నాం. దుంపలపల్లికి వెళ్ళలేదు, కాన్వెంట్లో చదివించింది మీ అత్తగారు అమ్మాయి. ఓకేనా? దుంపలపల్లి అనుకుంటారు, కాన్వెంట్లో చదువుకున్నాం మేమందరూ కూడా. హరే కృష్ణ.
హరే కృష్ణ.
మీ అమ్మాయితో చదివించండి, అరుణ్ కుమారితో.
ఆ అమ్మాయి ఏమన్నా బాబా?
ఇద్దరునా?
ఇద్దరు అమ్మాయి ఫస్ట్ అబ్బాయి.
ఓకే. ఆ అమ్మాయి పేరు తెలియదు నాకు. ఏం పేరు?
దేవి దేవి.
దేవి. చదువుతున్నావా? అయిపోయిందా చదువు? రోజు చదవండి అమ్మ. ప్రతి వారం వస్తుందండి ఆవిడ మిరియంపేట నుంచి. ప్రతి వారం వర్షం వచ్చినా వరద వచ్చినా మేము ఎవరైనా మానేస్తారు కానీ ఆవిడ మానేది. ఆ శక్తి ఆవిడకి తెలిసిపోయింది, తత్వం అందరూ తెలుసుకుంది, ఆవిడ మానేది. ఇంకా తుఫాన్ వచ్చినా వరద వచ్చినా ఆవిడ ముందు ఆవిడ ఉంటుంది అనమాట. ఏ కార్యక్రమంకైనా వస్తుంది. అలాంటి వాళ్ళని చూసి మనం అది ఉత్సాహం తెచ్చుకోవాలన్నమాట. అసలు ఆ వయసు వచ్చేవాడికి మనకి మోకాళ్ళు ఎలా ఉంటాయి అన్నీ తెలియదా? అలాంటి వాళ్ళు చూసి మీరు వారం వారం రండి. మీ మామగారు మీ అత్తగారు ఈవిడ కూడా మానేది. మీ అత్తగారు ఎప్పుడు వస్తారు, మీ రెగ్యులర్ వస్తారు. నెలకు ఒకసారి రండి, 15 రోజులకు ఒకసారి పిల్లలు తీసుకుని రండి. పిల్లలు తీసుకుని వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది ఆ పవర్. మీ బైరపల్లి నుంచి చాలామంది వస్తున్నారు. నెలకు ఒకసారి ముందు పెట్టుకోండి, ఆ తర్వాత 15 రోజులకు ఒకసారి రండి. బండి మీద వచ్చేస్తున్నా వచ్చేయచ్చు. ఒక అరగంట ఆదివారం గంట సమయం భగవంతుడికి కేటాయించండి. ఇందాక అనుకున్నాం కదా, 10 నిమిషాలు తీస్తే భగవంతుడి కోసం 23 నిమిషాలు, 23 గంటల 50 నిమిషాలు ఆయన మనతో ఉంటాడు.
అవును గురూజీ.
ఆయన మనతో లేడనుకోండి, వేరే వాళ్ళు వస్తారు మన దగ్గరికి, లోపల ఉంటాడు పడ్డాడు, ఆడు మనల్ని అటు ఇటు కదులుతూ ఉంటాడు. ఒక అడుగు కుడి పక్క వేస్తారు, ఒక పక్క ఒక అడుగు ఎడమ పక్క వేస్తారు. అదొద్దు, అదొద్దు, దూరంగా పెట్టండి. భగవంతుడు మన దగ్గర ఉంటే అవన్నీ దూరంగా వెళ్ళిపోతాయి.
పిల్లలు పాండిచేరి వెళ్ళారు బాబా.
అక్కడ చదువుకుంటున్నాడు బాబా.
అబ్బాయా?
పెద్దది దేవుడికంటే పెద్దది.
రైట్. అచ్చా, అబ్బాయి ఇద్దరు అమ్మాయిలా? అచ్చా, అబ్బాయి నేను చూసే ఉంటాను. చూసాను ఒకసారి.
శ్రీను అని.
ఎగ్జామ్ పేరు రాయాలంటే.
Okay, right right.
Raju చదివించారు.
అందరికీ మంచి జరగాలని కోరుకుందాం. హరే కృష్ణ.
హరే కృష్ణ.
సో మీరు వారం వారం 15 రోజులకో నెలకోసారి రండి. అమ్మాయిలు కూడా వాళ్ళతో తీసుకొచ్చి మీ అత్తగారు అప్పచెప్పండి.
కృష్ణ పరమాత్మ అయినా
అన్నీ బాగుంటాయి. గృహంలో ఉన్నటువంటి భగవంతుడు అందరికీ మంచి ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, అభివృద్ధిని అన్నీ కలగజేసి, అంతకంటే ముఖ్యంగా భక్తి మార్గంలో భక్తులందరికీ, ఇంట్లో ఉండే వాళ్ళందరికీ శుభం జరగాలని కోరుకుందాం. హరే కృష్ణ
హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరినామ సంకీర్తన కి జగద్గురు శ్రీల ప్రభుపాద్ మహారాజ్ కి. నాతో పాటు మీరందరూ కూడా గురు పరంపరకి గురుధ్వని జయధ్వని చేద్దాం. అందరూ కూడా చేతులు జోడించి చెప్పండి. జై ఓం విష్ణుపాద పరమహంస పరివ్రాజకాచార్య స్తోత్ర శత శ్రీమత్ శ్రీ భక్తి వేదాంత ప్రభుపాద్ మహారాజ్ కి జై ఓం విష్ణుపాద పరమహంస పరివ్రాజకాచార్య స్తోత్ర శత శ్రీమత్ శ్రీ భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ గోస్వామి మహారాజ్ కి అనంత కోటి వైష్ణవ భక్త బృంద కి నామాచార్య శ్రీ హరిదాస్ ఠాకూర్ కి ప్రేమ్ సే కహో శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద కి శ్రీ శ్రీ రాధాకృష్ణ గోప గోపీనాథ శ్యామ కుండ రాధా కుండ గిరి గోవర్ధన్ ధామ్ కి బృందావన్ ధామ్ కి మాయపూర్ నవద్వీప్ ధామ్ కి గంగా మాయి కి యమునా మాయి కి భక్తి దేవి కి తులసి దేవి కి అయోధ్యాపుర ధామ్ కి అయోధ్యాపుర ధామ్ కి అయోధ్యాపుర ధామ్ కి సమవేత గౌర భక్త బృంద కి సీతారామ లక్ష్మణ హనుమాన్ కి గోవింద శ్రీనివాస్ కి సుభద్రా బలదేవ్ జగన్నాథ స్వామి కి భక్త విఘ్న వినాశక నరసింహదేవ్ భగవాన్ కి సమవేత గౌర భక్త బృంద కి హరినామ సంకీర్తన మహాయజ్ఞానికి హరే కృష్ణ మహామంత్ర జపయజ్ఞానికి శ్రీమద్ భగవద్గీత సత్సంగ మహోత్సవానికి హరినామ సంకీర్తన కి శ్రీ రాధాకృష్ణ మందిర్ కి హరే కృష్ణ మహామంత్రానికి సమవేత గౌరభక్త బృందకి All glories to the assembled devotees here.
జై. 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 జై.
Hare Krishna.
Hare Krishna.
All glories to the assembled devotees here. Hare Krishna.
Hare Krishna.
All glories, all glories, all glories to Srila Guru Gauranga. All glories to Srila Prabhupada Maharaj ki Hare Krishna.
Jai. Hare Krishna.
Hare Krishna.
Hare Krishna.
Krishna Krishna.
Krishna Krishna.
Hare Hare.
Hare Hare.
Hare Rama.
Hare Rama.
Hare Rama.
Hare Rama.
Rama Rama.
Rama Rama.
Hare Hare.
Hare Hare.
సకల జీవుల శాంతి కోసం, ఈ గృహంలో ఉండేటువంటి దంపతుల కోసం, వారి కుటుంబ సభ్యులందరి కోసం, ఈ రాధాకృష్ణ సత్సంగ భక్తులందరి కోసం, హరినామాన్ని ఆలపిస్తున్నటువంటి హరిభక్తులందరి కోసం, క్షేమం కోసం, అందరి ఆరోగ్యం కోసం, ఆనందం కోసం మనం శాంతి మంత్రాన్ని తెలియచేద్దాం. 3 సార్లు ఓంకారాన్ని చేయండి.
ఓం
సర్వే
జనాయ సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, తమసో మా మృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి. హరే కృష్ణ.
హరే కృష్ణ.